అల్లు అర్జున్ ఇటీవల పుష్ప 2 సినిమాతో వచ్చి భారీ హిట్ కొట్టిన సంగతి తెలిసిందే. సుకుమార్ దర్శకత్వంలో భారీ బడ్జెట్తో తెరకెక్కించిన పుష్ప 2 సినిమా గత నెల డిసెంబర్ 5వ తేదీన రిలీజ్ అయి థియేటర్లో మంచి సక్సెస్ను సాధించింది. నార్త్లో మాత్రం అక్కడి ప్రేక్షకులను సినిమా బాగా కనెక్ట్ అయ్యి పెద్ద సూపర్ డూపర్ హిట్ అయ్యింది. ఇప్పటికే సినిమా ఆల్మోస్ట్ 1900 కోట్ల గ్రాస్ వసూలు చేసినట్లుగా సమాచారం. ఆల్రెడీ బాహుబలి 2 రికార్డు కూడా బద్దలు కొట్టేసింది. ఈ సినిమా రిలీజ్ అయ్యి 50 రోజులు దాటుతున్నా ఇంకా పలు థియేటర్స్లో ఆడుతుంది. అయితే ఇటీవల ఎంత హిట్ అయిన సినిమా అయినా, స్టార్ హీరో సినిమా అయినా రిలీజ్ అయిన నెల రోజులకే ఓటీటీలో వచ్చేస్తుంది. పుష్ప 2 సినిమా మాత్రం 50 రోజులైనా రాలేదు. పుష్ప 2 ఓటీటీ రైట్స్ని నెట్ఫ్లిక్స్ నిర్మాణ సంస్థ కొనుక్కుంది. నేడు నెట్ఫ్లిక్స్లో పుష్ప 2 సినిమా జనవరి 30వ తేదీన స్ట్రీమింగ్ అవ్వనున్నట్లు పెట్టేశారు. దీంతో ఈ వార్త వైరల్గా మారిపోయింది. అయితే మళ్ళీ ఏమైందో ఏమో తెలియదు కానీ నెట్ఫ్లిక్స్ తన సోషల్ మీడియాలో డేట్ చెప్పకుండా పుష్ప 2 త్వరలో వస్తుందని ప్రకటించేసింది. బ్రాండ్ పుష్ప రూల్ మొదలు కానుంది. పుష్ప రీలోడెడ్ వర్షన్ 23 నిమిషాలు జత చేసిన వర్షన్ నెట్ఫ్లిక్స్లో రానుంది. తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ భాషల్లోనే త్వరలోనే రానుందని ప్రకటించేసింది. దీంతో నెట్ఫ్లిక్స్ తాజాగా ప్రకటనతో ఫ్యాన్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. జనవరి 30న స్ట్రీమింగ్ అని చెప్పి మళ్ళీ త్వరలో అని పోస్ట్ పెట్టడంతో తికమక పడిపోతున్నారు ఫ్యాన్స్. నెట్ఫ్లిక్స్ ఫ్యాన్స్తో ఆడుకుంటుందని పలువురు ఫ్యాన్స్ కామెంట్ల రూపంలో తెలియజేస్తున్నారు. పుష్ప 2 సినిమా ఓటీటీలో ఎప్పుడు వస్తుందా అని గందరగోళంలో పడ్డారు ఫ్యాన్స్. ఇప్పటికే కేవలం తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడలోనే చెప్పడంతో ఒకవేళ ఓటీటీలోకి వచ్చిన హిందీ వర్షన్ మాత్రం ఇప్పుడే రాదని తెలుస్తుంది. ఎందుకంటే ఈ సినిమా హిందీలో ఇంకా బాగా ఆడుతుండటంతో మరికొన్ని రోజులు అక్కడ థియేటర్స్లో ఆడించాలని, ఆ తర్వాతే ఆ సినిమాని హిందీ వర్షన్ని ఓటీటీలో రిలీజ్ చేయబోతున్నారని సమాచారం. ఇటీవల రీలోడెడ్ వర్షన్ ఇంకో 20 నిమిషాలు జత చేసి జనవరి 17వ తేదీన మళ్ళీ రిలీజ్ చేసిన సంగతి మనందరికీ తెలిసింది. అది మిస్ అయిన వాళ్ళు ఓటీటీలో లోడెడ్ వర్షన్ను చూసేయడానికి చాలా ఎదురుగా ఎంతో ఆశగా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారనే చెప్పాలి. థియేటర్లో సరికొత్త రికార్డులను సెట్ చేసిన పుష్ప 2 సినిమా ఓటీటీలో వచ్చాక ఇంకెన్ని రికార్డులను బద్దలు కొడుతుందో చూడాల్సి ఉంది.